చూడండి మార్కెట్ ఈరోజు సండే. అసలు ఈరోజు అసలు మార్కెటే నిండలేదండి. నాకు ఆ వీడియోలలో చూడండి అసలు ఎంత ఉంటుందంటే, కానీ ఇప్పుడు ఉన్నారు రెండు మంచోళ్ళల్లో. కానీ చూడండి అసలు లేనే లేరండి. ఎక్కడ కూర్చోవాలి అక్కడ వస్తలేరు, రాలేదు. ఇక్కడ మాత్రం చూడండి ఈరోజు అయితే సండే మార్కెట్. సండే మార్కెట్ మాత్రం ప్రశాంతంగా ఉంది, ఎందుకో ఏమో తెలియదు. పాపం చీరలు అయినా కూడా ఈరోజు గిరాకు లేదు. చీరలు కూడా మా కూరగాయల అమ్మకైతే ఉంది. ఇటు కూడా తక్కువనే ఉన్నారండి సాయంత్రం. హ్యాపీ సండే అండి అందరికీ. నాకైతే సండే అంటే చాలా ఇష్టం కదా, ఎందుకంటే రోజు ఒక్కదాన్నే కూర్చొని ఉంటాను. ఎప్పుడైతే అందరితో మాట్లాడుకుంటూ కూర్చోవచ్చు కదా. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు మస్తు మాట్లాడతారు, మంచిగా పిలుస్తారు, మన వాళ్ళు అనేసి వస్తారు. కాబట్టి ఇక్కడ మాత్రం బాగుంటుంది. నాకైతే ఇలా సండే అంటే చాలా ఇష్టం. అందుకనేసి మీకైతే సండే మార్కెట్ అయితే పెడతాను ఎప్పుడైనా కానీ లైవ్లో అంటున్నా వీడియోలలో. హ్యాపీ సండే అండి అందరికీ. హ్యాపీ, నేను హ్యాపీ కాబట్టి హ్యాపీ సండే. ఇన్ని రోజులైతే మార్నింగ్ అయితే అసలు మార్కెట్ సాగలేదండి. ఇప్పుడు పర్వాలేదు, మార్కెట్ కొంచెం పర్వాలేదు, సాగుతుంది. కానీ ఎంతసేపు అయితే రాలేదండి, ఎవరు రాలే మార్కెట్. లైవ్లో మీరు అడిగారు కదా సైలెంట్గా ఎందుకుందనేసి. సైలెంట్ అంటే మార్కెట్ సాగలేదు. సైలెంట్ ఉండకపోతే ఏమవుతుంది చెప్పండి. అక్కడ ఒక ఛత్రి, రెడ్ కలర్ ఛత్రి బాగా కనబడుతుంది కదా. ఇక్కడ ఇంకా మనకు కూర్చోవాలి, అసలు జాగాలు సరిపోవండి ఒక్కొక్క రోజు. కానీ ఈరోజు మాత్రం జాగా గీగా అన్నీ ఖాళీ ఉన్నాయి, అందరూ ప్రశాంతంగానే కూర్చొని ఉన్నారు. ఓకేనా? మీకైతే అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్స్ ఏమేమి చేశారో కొంచెం చెప్పండి. నేనైతే స్పెషల్ ఏం లేదండి, నేనే స్పెషల్ అంతేనా? మరి ఏం చేద్దాం చెప్పు. చీరలు అయితే బాగున్నాయి కదా, 30 రూపీస్ ఓన్లీ. 130, 30 అంటే 30 30 కాదు, 130 అండి. సో బాగున్నాయి కదా. ఓకే, ఇలా మార్కెట్ జరగాలంటే చాలా బాగుంటుంది మార్కెట్లో. కానీ సమ్మర్లో బాగుంటుందండి. ఇక సమ్మర్ వస్తుంది, జాతరలు, మార్కెట్లు ఇలా అయితే చాలా బాగుంటాయి కదా. ఓకేనండి, అందరికీ thank you. Happy Sunday. Sunday రోజు ఏం స్పెషల్ చేసుకున్నారో నాకైతే చెప్పండి. ఓకే అండి, బాయ్.